రాజస్థాన్ బుల్లెట్ స్టోరీ దానంతటదే నడిచింది. పోలీసులు కూడా ఆందోళన చెందారు. ఆపై బుల్లెట్ బాబా గుడి నిర్మించబడింది. ఇది కథ కాదు, వాస్తవం. ఈ విషయం తెలిసి పోలీసులు కూడా ఓటమిని అంగీకరించారు. 1988లో బుల్లెట్ బైక్పై వెళ్తున్న వ్యక్తి చెట్టును ఢీకుని చనిపోయాడు. ప్రమాదంపై సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని బైక్ను స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్కు తరలించి మృతదేహాన్ని ఆస్పత్రికి తరలించారు. మరుసటి రోజు ఉదయం పోలీస్ స్టేషన్ నుంచి బైక్ కనిపించలేదు. ఈ సమాచారం తెలుసుకున్న పోలీసులు ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. బైక్ కోసం వెతకగా ఎట్టకేలకు పోలీసులు సంఘటనా స్థలంలో బైక్ను కనుగొన్నారు. పోలీసులు మళ్లీ బైక్ను పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చారు. అయితే మరుసటి రోజు కూడా అదే జరిగింది. పోలీస్ స్టేషన్లో బైక్ కనిపించలేదు. ఇలా రోజూ జరుగుతుండడంతో పోలీసులు ఆందోళనకు గురయ్యారు. బైక్ను తీసుకెళ్తున్న వ్యక్తిని పట్టుకునేందుకు రాత్రి వేళల్లో నిఘా పెట్టాలని నిర్ణయించినా ఏం జరిగిందో మిస్టరీ తప్పలేదు. బైక్ను పర్యవేక్షించడంలో నిమగ్నమైన పోలీసుల ముందు బుల్లెట్ స్టార్ట్ అయ్యి కదలడం ప్రారంభించింది. రోజూ బస చేసే చోటే ఆగిపోయింది. ఇదంతా చూసిన పోలీసులు ఓటమిని అంగీకరించి బైక్ను మృతుడి కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఆ తర్వాత రాజస్థాన్లోని జోధ్పూర్ జిల్లాలో ఓం బన్నా ధామ్ నిర్మించారు. దీనిని Bullet Baba Temple అని కూడా అంటారు. 34 సంవత్సరాల క్రితం ప్రజలు ఎద్దును పూజించడం ప్రారంభించిన విషయం మీకు చెప్పండి. ఈరోజు కూడా జనం పోటెత్తారు. డిసెంబర్ 23, 1988న ఠాకూర్ జోగ్ సింగ్ రాథోడ్ కుమారుడు ఓం సింగ్ రాథోడ్ బుల్లెట్ బైక్పై చోటిలా గ్రామంలోని తన అత్తమామల ఇంటికి వెళ్తున్నాడు. అతని బైక్ చెట్టును ఢీకొట్టింది. ప్రమాదంలో ఓం మృతి చెందాడు. ఆ తర్వాత అతని బుల్లెట్లు ప్రతిరోజూ సంఘటన స్థలానికి చేరుకుంటాయి. దీంతో పోలీసులు ఉలిక్కిపడి ఆ బుల్లెట్ను కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఆ తర్వాత గుడి కట్టి అందులో బుల్లెట్ బైక్ను ఉంచాడు. ఈ దేవాలయం పేరు ఓం బన్నా ధామ్. ప్రజలు దీనిని Bullet Baba Temple అని కూడా పిలుస్తారు. ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.